ఢిల్లీ లిక్కర్ స్కామ్ అరెస్ట్ అయిన kejriwal Custody ముగియడంతో ఆయన్ను రౌస్ అవెన్యూ కోర్టుకు తరలించారు ఈడీ అధికారులు. కేజ్రీవాల్ సీఎం పదవి నుంచి తొలగించారన్న పిల్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో జైలు నుంచి పాలన విషయంలో కేజ్రీవాల్ కు హైకోర్టులో ఊరట లభించినట్లయింది. లిక్కర్ కేసులో దర్యాప్తు మేరకు కేజ్రీవాల్ ను మరో వారం రోజుల పాటు ఈడీ కస్టడీ కోరే అవకాశం ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అరెస్ట్ అయిన kejriwal Custody ముగియడంతో ఆయన రౌస్ అవెన్యూ కోర్టుకు తరలించారు ఈడీ అధికారులు. కేజ్రీవాల్ ను సీఎం పదవి నుంచి తొలగించారన్న అప్పీల్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో జైలు నుంచి పాలన విషయంలో కేజ్రీవాల్ కు హైకోర్టులో ఊరట లభించినట్లయింది. లిక్కర్ కేసులో దర్యాప్తు మేరకు కేజ్రీవాల్ ను మరో వారం రోజుల పాటు ఈడీ కస్టడీ కోరే అవకాశం ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అరెస్ట్ అయిన kejriwal Custody ముగియడంతో ఆయన రౌస్ అవెన్యూ కోర్టుకు తరలించారు ఈడీ అధికారులు. కేజ్రీవాల్ ను సీఎం పదవి నుంచి తొలగించాలన్న పిల్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో జైలు నుంచి పాలన విషయంలో కేజ్రీవాల్ కు హైకోర్టులో ఊరట లభించినట్లయింది. లిక్కర్ కేసులో దర్యాప్తు మేరకు కేజ్రీవాల్ ను మరో వారం రోజుల పాటు ఈడీ కస్టడీ కోరే అవకాశం ఉంది. మరి ఇదే ఇష్యూకు సంబంధించి పూర్తి అప్డేట్స్ ను మా ప్రతినిధి ఢిల్లీ నుంచి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
కేజ్రీవాల్ మరో ఐదు రోజుల పాటు పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలంటూ ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రోజ్ అవెన్యూ కోర్టుని కోరింది. మరి రోజ్ అవెన్యూ కోర్టుకి కేజ్రీవాల్ తీసుకొస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో రోజ్ అవెన్యూ కోర్టు ఏ మేరకు దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మరి ఒకవేళ కానీ మళ్ళీ కస్టడీకి ఇస్తే కేజ్రీవాల్ kejriwal Custody పొడిగిస్తే పొడిగిస్తే మాత్రం ఈడీ మళ్ళీ విచారణ చేపట్టాల్సి ఉంటుంది. లేదంటే బెయిల్ ఇస్తే మాత్రం కేజ్రీవాల్ బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. లేదంటే కవితకు విధించినట్టుగా రిమాండ్ విధించేసి తీహార్ జైలుకైనా పంపించే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతానికైతే మాత్రం ఆయనకి బెయిల్ ఇవ్వాలి, అలాగే బెయిల్ కూడా అప్లై చేసుకున్నారు, బెయిల్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఆ కోరుతున్నారు. మరి అలా కోరుతున్న నేపథ్యంలో ఇక కేజ్రీవాల్ విషయంలో కోర్టు ఎలాంటి డిసిషన్ తీసుకుంటే దాని మీద ఆధారపడి ఉంటుంది ఏ మొత్తంగా కూడా ఈడీ ఏం చేయాలి ఫర్దర్ గా అనేది మరి చూడాలి. ఏది ఏమైనా సరే ఈ రోజు రోజు కోర్టు తీసుకున్న డెసిషన్ బేస్ చేసుకొని ఈ చేసుకొని ఈడీ ముందుకు వెళ్తుంది. ఒకవేళ మళ్ళీ కానీ కస్టడీకి ఇస్తే కేజ్రీవాల్ కస్టడీలోకి తీసుకొని విచారించే అవకాశం, ఒకవేళ కస్టడీకి కానీ ఇవ్వలే ఇవ్వలే ఇవ్వని పక్షంలో రోజు అవెన్యూ కోర్టు నుంచి తీహార్ జైలుకి కేజ్రీవాల్ తరలిస్తారు. మరోవైపు బెయిల్ కూడా బెయిల్ కూడా అప్లై చేస్తున్నారు. బెయిల్ మీద బెయిల్ విషయంలో షరతులతో కూడిన బెయిల్ ఏమైనా ఇస్తుందా అనే ఆప్షన్ కూడా ఉంది. మరి షరతులతో కూడిన బెయిల్ ఇస్తే